అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 120వ భాగము. రచయిత వేదస్విని గారు. రాజేంద్ర చక్రవర్తి కూడా కన్నతల్లి బిడ్డ గురించి అలా అపశకునం మాటలు మాట్లాడవద్దు మహాలక్ష్మి, బిడ్డకి అదంతా క్షేమం కాదు, ఎక్కడ ఉన్న మనసుని క్షేమమే మనం కోరుకోవాలి అని అంటాడు. దాంతో మహాలక్ష్మి ఏడుస్తూ ఏం చేయమంటారు రాజేంద్ర చక్రవర్తి గారు, 12 సంవత్సరాలుగా మనస్విని కోసం ఏడవని రోజు లేదు. వీరు తన జీవితంలోకి వచ్చాక ఇక దాని కష్టాలు పోయి బాధలు పోయి ఇప్పుడైనా సుఖంగా సంతోషంగా ఉంటుంది అనుకుంటే మనస్విని ఇప్పుడు ఇలా చేసింది అని బాధపడుతూ ఉంటుంది మహాలక్ష్మి. నిత్య కూడా మను ఇలా ఎప్పుడూ చేయదు, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకున్న వీర్ గారిని వదిలి వెళ్ళిపోయింది. ఇలా తాను వెళ్ళిపోవటానికి వెనక బలమైన కారణం ఉండి ఉంటుంది అంకుల్, ఆ కారణం ఏంటో తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది. రాజేంద్ర నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ ఇప్పుడు అమ్ము ఎక్కడ ఉందో ఏంటో వెతికే అవకాశం కూడా మనకు ఇవ్వలేదు అని బాధపడుతూ అంటాడు. మహాలక్ష్మి నిత్య దేవులు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక్కడ వీరు ఇప్పుడు మనసుని గురించి ఆలోచిస్తున్నాడు తప్ప దానికి కారణం గురించి ఆలోచించేంత మానసిక స్థితిలో వీరా లేడు. అలా ఆ రోజు కూడా గడిచిపోతుంది. మనస్వినికి క్షణము ఒక యుగంలా గడుస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి వీరిని ఇలాగే వదిలేస్తే పిచ్చివాడైపోతాడు అని అనుకొని వీరి దగ్గరికి వచ్చి ఎవరికీ తెలియకుండా అమ్ముని వెతికే ప్రయత్నం చేద్దామా వీర్, నువ్వు ఇలా ఉంటే నా మనసు చాలా బాధపడుతుంది అని అడుగుతాడు. వీర్ మాత్రం లేదు డాడీ, నేను తనను వెతకను, తానే నా కళ్ళ ముందుకు వస్తుంది, అప్పటి వరకు నేను ఇలాంటి ప్రయత్నం చేయను అని మొండిగా చెప్తాడు. రాజేంద్ర బాగా ఆలోచించి వీరి పరిస్థితులు చక్కబడే వరకు మనం కొన్ని రోజులు లండన్కి వెళ్తే మంచిది, అక్కడ నీ బిజినెస్ పనుల్లో పడి కొంతవరకు అమ్ము జ్ఞాపకాల నుండి బయటపడతావు అని అంటాడు. వీర కూడా అమ్ము లేని ఈ ఇంట్లో తన తోడు లేకుండా ఇండియాలో ఉండలేకపోతున్నాను అని అనుకొని అలాగే డాడ్, నాకు కూడా ఇండియాలో ఉండాలనిపించడం లేదు, ఓకే వెళ్ళిపోదాము, నేను వెళ్ళిపోయాను అని తెలిస్తే నేను దూరం అయిపోతానేమోనని భయంతో మళ్ళీ నా దగ్గరికి నా అమ్ము వస్తుంది కావచ్చు, కనీసం అమ్ముకి నా విలువ తెలిసి మళ్ళీ నా దగ్గరికి వస్తుంది కావచ్చు అని అంటాడు వీర్. రాజేంద్ర వీర్ రేపు ఎస్టేట్కి వెళ్ళి ఆ తర్వాత అక్కడే 2 రోజులు ఆగి వెళ్దాం, వెళ్లే ముందు తాతయ్య నానమ్మ జ్ఞాపకాలు అనుభవించాలి అని అంటాడు. ఎస్టేట్ పేరు చెప్పగానే వీరకి ఎస్టేట్లో మనస్వినితో కలిసి ఉన్న తన చిన్నతనం, ఎస్టేట్లో జరిగిన తమ ఎంగేజ్మెంట్, తమ పెళ్లి, వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిలిపి తగాదాలు, వాళ్ళ తొలి రాత్రి అన్నీ గుర్తుకు వస్తాయి. వెంటనే వీరు నేనిప్పుడు ఎస్టేట్కి వచ్చే మూడ్లో లేను డాడీ, అక్కడికి రాలేను, రేపే లండన్కి వెళ్ళిపోదాం డాడీ, ఈ సిచ్యువేషన్లో నాకు ఎస్టేట్కి కూడా వెళ్ళాలనిపించటం లేదు అని అంటాడు వీర్. సరే నీ ఇష్టం అని అంటాడు రాజేంద్ర. ఇక్కడ మనస్వినికి వీరాని చూడాలనిపిస్తుంది, కానీ అంత ఈజీగా వీరాని చూడలేను, వీరా కూడా బయటికి రావటం లేదు కదా, అలాగని లోపలికి వెళ్ళలేను, నేను ఎవరికీ తెలియకుండా లోపలికి వెళ్ళినా కూడా నా ఊపిరిని కూడా వీరా కనిపెట్టేస్తాడు అని బాధపడుతూ కన్నీళ్లు తుడుచుకొని, నేనే ఇంతలా బాధపడుతూ ఉంటే నా వీరా నేను లేనని ఇంకెంత బాధపడుతున్నాడు అని వీర బాధని తలుచుకుంటూ బాధపడుతూ సతమతమవుతూ ఉంటుంది మనస్విని.
మళ్ళీ ఆశతో మనస్విని వీరాన్ని చూడొచ్చు కదా అని కృష్ణవేణి స్కూటీ తీసుకొని తన ముఖం కనిపించకుండా స్కార్ఫ్ కట్టుకొని గాయత్రి నిలయం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక్కడ వీరు తాగుతూ మనస్విని జ్ఞాపకాలు గుర్తొచ్చి లండన్కి వెళ్లే ముందు తన అమ్ము జ్ఞాపకాలను పదిలపరుచుకోవాలని కార్ స్టార్ట్ చేసుకొని చాలా వేగంగా ఎస్టేట్కి బయలుదేరతాడు వీర్. మనస్విని కూడా వీర బయటికి రాగానే వీరాని చూసి సంతోషపడుతూ వీర ముఖం బాధతో పీకుపోవటం చూసి వీరు పడుతున్న నరకయాతనను అంచనా వేసుకుంటుంది. అంతలోనే వీర డ్రైవింగ్ చూసి వీర ఏంటి అంత స్పీడ్గా కారు కూడా తేడాగా డ్రైవ్ చేస్తున్నాడు, ఒకవేళ డ్రింక్ చేసి ఉన్నాడా, అమ్మో కారు అదుపు తప్పితే అని కంగారు పడుతూ స్కూటీ స్టార్ట్ చేసుకొని తను కూడా చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ కార్ని ఫాలో అవుతూ ఉంటుంది మనస్విని. వీర్ కార్ ఎస్టేట్కి వెళ్తుందని అర్థం చేసుకుని మనస్విని తను కూడా వీరతో పాటే వెళ్తూ ఉంటుంది. వీర డ్రైవింగ్ చేస్తూనే బాటిల్ పట్టుకొని ఇంకా ఇంకా తాగుతూ తాగిన మత్తులో కార్ డ్రైవ్ చేస్తూ ఎస్టేట్కి చేరుకుంటాడు. వీర్ బాటిల్ పట్టుకొని తాగుతూ తూలుతూ లోపలికి వెళ్తాడు. మనస్వినికి ఎస్టేట్ అణువణువు తెలుసు కాబట్టి స్కూటీ బయటే పార్క్ చేసి ఎవరికీ తెలియకుండా ఎస్టేట్ లోపలికి ప్రవేశించింది. ఎస్టేట్ కాబట్టి ఎక్కువగా సెక్యూరిటీ లేదు. వీరా ఎస్టేట్లో తన పెళ్లి జ్ఞాపకాలను, మనస్వినితో గడిపిన తీపి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ అంతులేని దుఃఖంతో లోపలికి వెళ్తూ ఉంటాడు. వీర్కి అడుగు తడబడి కింద పడిపోతాడు. వీర్ని దూరంగా నుండి చూస్తున్న మనస్విని అయ్యో వీరా అని అనుకుంటూ ముందుకు రాబోయే లోపే అక్కడ ఉన్న తోటమాలి అయ్యో వీరుబాబు గారు ఏంటి ఇలా పడిపోయారు అని అనుకొని వీర్ని పట్టుకొని లేపి నిలబెడతాడు. వీరు సరిగ్గా నిలబడలేకపోవటంతో బాబుగారు ఎక్కువగా తాగినట్టు ఉన్నారు అని అనుకుంటాడు తోటమాలి. తోటమాలికి వీరు ముఖం చూడగానే వీరు నుదుటికి చిన్నగా దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. అయ్యో బాబుగారు మీకు దెబ్బ తగిలింది, పదండి బాబుగారు మీకు కట్టు కడతాను, మిమ్మల్ని మీ రూంలోకి తీసుకువెళ్తాను అని అంటాడు. వీరు కోపంగా ఇది ఒక దెబ్బేనా, ఇక్కడ నా గుండెపైన అనుక్షణం సూదులతో పొడుస్తున్నట్లు అనిపిస్తుంది, మరి దాన్నేమంటావు అని అంటూ తోటమాలిని కోపంగా చూస్తూ ఇక్కడ ఎవరు ఉండకండి, నాకు ఎవరి సహాయం అవసరం లేదు, నేను వెళ్ళగలను, నన్నెవరూ డిస్టర్బ్ చేయకండి అని అంటూ పడుతూ లేస్తూ తన రూంలోకి వెళ్ళిపోతాడు వీర్. వీర్ బెడ్పై పడి తాగిన మత్తులో తూలుతూ అమ్ము ఎందుకు ఇలా చేశావు, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు లేకుండా నేను ఉండలేను అని మత్తులో కలవరిస్తూ ఉంటాడు. అప్పటికే సాయంత్రం 6 అయిపోయింది. వీరు ఫోను అక్కడే కింద పడిపోతుంది. మనస్విని వీరికి దెబ్బ తగిలిందని బాధపడుతూ ఎవరూ చూడకుండా వీరా వెంటే వీర రూంలోకి వెళుతుంది. వీర్ అలాగే తనతో కలవరిస్తూ ఉండటం చూసి మనస్విని మనసు తట్టుకోలేకపోతుంది. మనస్విని హృదయం ద్రవించిపోతుంది. వీరకి దూరంగా ఉండి 4 రోజులు కూడా 4 యుగాల్లా గడిచిపోతాయి కదా అని ఎమోషనల్ అవుతూ మనస్విని ఆ క్షణం అన్ని మర్చిపోయి వీరా దగ్గరికి పరుగు పరుగున వెళుతుంది. వీరు పూర్తిగా మత్తులో ఉంటాడు. వీరాని తన ఒడిలోకి తీసుకొని మనస్విని వీరాపై ముద్దులు కురిపిస్తూ వీరాని గట్టిగా కౌగిలించుకొని, I'm sorry Veera, I'm so sorry, ఎందుకు ఇలా తాగుతున్నావు, చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అని అంటూ వీరాని తన నుండి దూరంగా జరిపి బెడ్ రెస్ట్కి ఆనిచ్చి కూర్చోబెట్టి వీరా నుదుటికి తగిలిన గాయాన్ని తన చీర కొంగుతో క్లీన్ చేస్తూ, నొప్పిగా ఉందా వీరా అని కళ్ళల్లోకి కన్నీళ్లు తెచ్చుకుంటూ అడుగుతూ ఉంటుంది మనస్విని. ఈ ప్రాసెస్లో మనస్విని స్కార్ఫ్ ఊడిపోతుంది. వీర మత్తులో కలవరిస్తూనే మెల్లమెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ, వచ్చేసావా అమ్ము, నా దగ్గరికి వచ్చేసావా, ఇక నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను అని మనస్విని శరీరాన్ని తడుముతూ అంతకంతకు ఎమోషనల్ అవుతూ చాలా సంతోషపడిపోతూ, అవును అమ్ము, చాలా నొప్పిగా ఉంది అమ్ము, కానీ నుదుటిపైన కాదు, ఇక్కడ నా గుండెల్లో ఈ నొప్పి భరించడం నా వల్ల కావటం లేదు. నువ్వు లేని నా జీవితం శూన్యంలాగా కనిపిస్తుంది అని అంటూ మనస్విని తన కౌగిల్లో బంధించి వేస్తాడు వీర్. వీరు ఏడుస్తూ, నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను అమ్ము, ఎక్కడికి వెళ్ళనివ్వను, నన్ను వదిలి వెళ్ళలేవు కదా నువ్వు అని అంటూ మనస్విని ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆ మత్తులో కూడా తన ప్రేమను ముద్దుల రూపంలో చూపిస్తూ ఉంటాడు వీర్. వీరి కళ్ళల్లో నుండి కన్నీళ్లు కొనసాగుతూ ఉంటాయి. వీరాని అలా చూడలేక మనస్విని వీరా కన్నీటిని తుడుస్తూ, నేనిక్కడే ఉన్నాను వీరా, ఎక్కడికి వెళ్ళడం లేదు, నువ్వు కొంచెం శాంతించు అని అంటూ వీరాన్ని వాటేసుకుంటుంది. వీర తాగిన మత్తులో తన అమ్ము తన దగ్గరే ఉందని అమ్ము మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకొని సడన్ గా మనస్వినికి దూరంగా జరుగుతాడు. అప్పుడు మనస్విని, ఏమైంది వీరా అని అంటుంది. వీర్, నువ్వు నన్ను ముట్టుకోవద్దు అన్నావు కదా, నేనే రాక్షసుని కదా, నేను మృగాన్ని కదా, నీకు దూరంగానే ఉంటానులే, మళ్ళీ నీ చేత మాటలు పడి భరించలేను నేను అని ఫీల్ అవుతూ ఉంటాడు వీర్. మనస్విని ఇంకా ఎమోషనల్ అయిపోతూ, సారీ వీరా, నా మాటలు నిన్ను ఎంత గాయపరిచాయో నాకు తెలుసు, కానీ తప్పలేదు వీరా అని అంటూ, నువ్వు నన్ను ముట్టుకోవటం నాకు చాలా ఇష్టం వీరా, నేను జీవితాంతం నీ కౌగిలిలోనే ఉండాలనుకుంటున్నాను, నేను అన్న పిచ్చి మాటలు పట్టించుకోవద్దు, నేను నీ అమ్ముని, నన్ను ముట్టుకునే హక్కు, నన్ను ఏమైనా చేసే హక్కు నీకు మాత్రమే ఉంది అని అంటూ వీరాన్ని గట్టిగా హత్తుకుంటుంది మనస్విని. తాగిన మత్తులో వీర్కి మనస్విని స్పర్శ శరీరంలో వేడిని కలిగిస్తూ కోరికలను పుట్టిస్తూ ఉంటుంది. ప్రేమని ఒకరిని ఒకరు తెలుపుకోవటానికి స్పర్శ భాషకు మించిన భాష ఏముంటుంది? ఇద్దరు ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఆ క్షణం ఒకరికి ఒకరు సొంతం అవ్వాలనుకుంటారు. కానీ వీర్ మాత్రం మనస్విని అన్న మాటలకు తాగిన మత్తులో కూడా ఆ స్టెప్ తీసుకోలేకపోతున్నాడు. మనస్విని ప్రేమగా వీర తల నిమురుతూ బెడ్ పైన వాలి తన వీరాని ప్రాణంగా తన దగ్గరికి తీసుకుంటుంది. తన గుండెలకు గట్టిగా హత్తుకుంటుంది. వీరు కూడా ఆ మత్తులో మనస్విని స్పర్శకి పులకరించిపోతూ ఆ మైకంలో మనస్వినిపై ముద్దుల వర్షం కురిపిస్తూ ఆమె పెదవుల్లోని అమృతాన్ని అందుకుంటూ అణువణువును తాకుతూ తన అమ్ముని తన సొంతం చేసుకునే పనిలో ఉంటాడు వీర్. మనస్విని కూడా తన శరీరాన్ని తన ప్రాణమైన వీరాకి పూర్తి ఇష్టంతో అర్పిస్తూ ఉంటుంది.
ఇద్దరు ఒకరి ప్రాణంలో మరొకరు కలిసిపోతారు. ఒకరిలో ఒకరు ఐక్యమవుతారు. ఒకరిలో ఒకరు మమేకమైపోతారు. మనస్విని గుండెలపై సేద తీరుతూ మత్తులో నుండి పూర్తిగా నిద్రలోకి జారుకుంటాడు. మనస్విని కూడా వీర వెన్ను నిమురుతూ అలసిన తన మనసుకి ఓదార్పును ఇచ్చుకుంటూ ఉంటుంది. టైం చూస్తే రాత్రి 7:30 అవుతుంది. సడన్ గా మనస్విని వాస్తవంలోకి వచ్చి నేనేంటి ఎమోషనల్ అవుతూ వీరాకి ఇలా దగ్గర అయిపోయాను. వీరా మత్తులో ఉన్నాడు. ఇంకా నేను ఇక్కడ ఉండకూడదు. వీరా లేస్తే చాలా రకాల ప్రశ్నలు వేస్తాడు. ఆ ప్రశ్నలకి నేను సమాధానాలు చెప్పలేను అని వీరాని బెడ్పై పడుకోబెట్టి మెల్లగా కింద పడి ఉన్న తన చీరను చుట్టుకొని స్కార్ఫ్ కట్టుకొని ఎవరికీ కనబడకుండా ఎస్టేట్ నుండి బయటకు వెళ్ళిపోతుంది మనస్విని. మనస్విని వీరా గురించి ఆలోచిస్తూ ఆశ్రమానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ గాయత్రి నిలయంలో రాజేంద్ర వీర్ రూమ్ లోకి వెళ్ళి చూసేసరికి వీర్ కనిపించడు. వీర్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అనుకొని వీర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు Rajendra. Veer phone estate building బయటే పడిపోవటంతో తోటమాలి ఆ ఫోన్ చూసి లిఫ్ట్ చేస్తాడు. తోటమాలి రాజేంద్రతో ఫోన్ మాట్లాడుతూ వీరుబాబు ఎస్టేట్కి వచ్చాడు అని, బాగా తాగి ఉన్నారని, నిద్రపోతున్నారు కావచ్చు అని, డిస్టర్బ్ చేయొద్దు అని కోపంగా ఉన్నారు, చాలా బాధ కూడా పడుతున్నారు అని కూడా చెప్తాడు. రాజేంద్ర చక్రవర్తి కంగారు పడుతూ నేను ఇప్పుడే అక్కడికి బయలుదేరి వస్తున్నాను, వీర్ని జాగ్రత్తగా చూసుకో అని అంటూ ఎస్టేట్కి బయలుదేరతాడు. వీర్కి కొంచెం కొంచెం మత్తు దిగి మెలకు వస్తుంది. టైం చూస్తే రాత్రి 9 అవుతుంది. వీర తలంతా బరువుగా అనిపిస్తూ ఉంటుంది. తను ఎక్కడ ఉన్నాడో చూసుకుంటాడు. తన వంటిపైన షర్ట్ లేకపోవటం చూసుకుంటాడు. ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉండగా వీరికి ఎస్టేట్ వరకు వచ్చిందే చాలా క్లారిటీగా గుర్తు ఉంటుంది. తర్వాత ఏం జరిగింది అనేది సరిగ్గా గుర్తు రావటం లేదు. వీరు బాగా ఆలోచిస్తూ ఉండగా మనస్విని తన తలకి దెబ్బ తగిలిందని ఏడుస్తూ ఉండటం, తనతో మాట్లాడటం, తనని హత్తుకోవటం, తనని దగ్గరికి తీసుకోవటం, వాళ్ళిద్దరి మధ్యన జరిగిన కలయిక అంతా వీరికి తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. అలా ఆలోచిస్తూనే వీరు తన షర్టు తీసుకుని వేసుకుంటూ అమ్ము ఇక్కడికి వచ్చింది, నా అమ్ము నా దగ్గరికి వచ్చింది అని సంతోషపడుతూ అమ్ము అమ్ము అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే రాజేంద్ర తోటమాలి.